హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. ఈరోజు మన vlog వచ్చేసి మంగళవారం తీసిన vlog. నేను వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. నెట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఒక్క వీడియో అప్లోడ్ అవ్వడానికే చాలా టైం పడుతుంది. అందుకే వీడియోస్ అన్నీ కూడా పెండింగ్లో పడిపోతున్నాయి.
ఇప్పటి నుంచైనా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ఫుల్గా చూసి నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కూడా కావాలి. మీ సపోర్ట్ లేకపోతే నా ఛానల్ ఎప్పటికీ కూడా ఇలానే ఉంటుంది తప్ప గ్రోత్ అవ్వడం అనేది ఉండదు. నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి బయట అంతా కూడా ఊడ్చేసుకుని ముగ్గు వేసుకొని, ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి తులసి కోట దగ్గర అంతా కూడా కడిగేసుకుని ముగ్గు వేసుకున్న తర్వాత ఆయన కోసం పాలైతే వేడి చేస్తున్నాను. ఆ తర్వాత ఆయనకి దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దేసి ఇచ్చేస్తే ఆయన దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నారు. నేను ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాను. నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయనకి టిఫిన్ అయితే వేస్తాను. ప్రతి వారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి చక్కగా అభిషేకం అది కూడా చేసుకునే వాళ్ళము. ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళడమే మానేసాము. ఇప్పుడు వర్షాలు తగ్గి ఎండలు కాస్తున్నాయి, కానీ వెళ్దామంటే ఈయనకి వర్క్ వల్ల ఏదో ఒక పని అయితే ఉంటుంది. అందుకే ఇంకా వెళ్ళక ఇంట్లోనే పూజ అయితే చేసుకుంటున్నాము. మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాను. శ్రావణ మాసం వెళ్ళకుండానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు అయితే మొదలు పెట్టాలి. ఈ వారం కంపల్సరిగా వెళ్దాం అనుకున్నాను. నిన్న రాఖీ పండగ కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా వచ్చేసరికి నీరసం వచ్చేసి నిన్న పనులు అవి కూడా ఏమీ చేయలేదు. అందుకు ఎర్లీ మార్నింగే బయట అంతా కడిగి ముగ్గులు అవి వేసుకొని దేవుడి సామాన్లు అవి కూడా క్లీన్ చేసుకొని అన్నీ సర్దుకునేసరికి కొంచెం లేట్ అయింది. అందుకని ఇంకా మా వారు కూడా నాకు వర్క్ ఉంది, ఈ వారం వద్దులే మళ్ళీ వారం నుంచి వెళ్దామని చెప్పారు. ఇంకా అందుకని ఈ వారం ఇంట్లోనే పూజ అయితే చేసుకుంటున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకొని సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరము అలానే మహాలక్ష్మి అష్టకం అవి కూడా చదువుకుని పూజ అయితే చేసుకుంటాను. ఇంట్లో పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయనకి లేట్ అవుతుందని మినపట్టు ఉల్లిపాయ ముక్కలు అవి వేసి ఆయనకి వేసాను. క్యారెట్ అది కూడా తురిమాను. ఆయనకి క్యారెట్ అంతగా నచ్చదని చెప్పేసి ప్లెయిన్గా ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేసేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా నా పూజ కూడా అయిపోయింది కదా, ఇంకా తులసి కోట దగ్గర గడపంకి పూజ చేసేసుకుంటే టిఫిన్ చేసేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా దోసల పిండితో అయితే కొంచెం ఊతప్పంలాగా వేసుకున్నాను. ఆ తర్వాత ఇంక మళ్ళీ ఇంకొకటి కూడా అలానే వేద్దాం అనుకునేసరికి ఇంకా దోశలాగా అయితే ఇంకా గరిటె తిరిగిపోయింది. ఇంకా అలానే పలుచగా వేసేసాను. dosa కూడా ఎర్రగా కాలితే నాకు ఇష్టమే. ఆయన కోసం టీ కూడా పెట్టేశాను. టీ కూడా మరిగిపోతుంది. వడకట్టేసి ఆయనకి టీ ఇచ్చేస్తే ఆయన టీ తాగేసిన తర్వాత ఇంకా వర్క్కి అయితే వెళ్ళిపోతారు. ఆయన వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను. పువ్వులు అవి పెట్టేసుకుని దీపారాధన చేసుకుని పసుపు కుంకుమ అది వేసి పూజ చేసేసుకుని ఆ తర్వాత గడపమ్మకు కూడా పూజ చేసేసుకుని టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టిఫిన్ చేసేసిన తర్వాత యథావిధిగా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా వారి కోసం ఫేవరెట్ కర్రీ అయిన పప్పు మామిడికాయ వండుతున్నాను. ఆ తర్వాత రైస్ కూడా కడిగి పెట్టేశాను. వంట అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసి గిన్నెలు అవి కూడా నీట్గా తోమేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బట్టలు కూడా నానబెట్టేసి బట్టలు అయితే ఉతికేసాను. నిన్న బట్టలు అవి కూడా ఉతకలేదు, అందుకు ఈరోజు తొందరగా అన్నీ కూడా ఉతికేసాను. కానీ వాతావరణం అయితే ఫుల్ చేంజ్ అయింది. ఫుల్ మేఘం పట్టేసి వర్షం పడేలా ఉంది. ఒక వారం రోజుల నుంచి అసలు వర్షాలు అనేవి లేవు. ఈరోజు నేను గుమ్మం ముందు కడిగి ముగ్గు వేసానో లేదో ఇంకా ఫుల్ వర్షం పడేలా అయితే ఉంది. ఈ మధ్యకాలంలో ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి ముగ్గు వేయడమే మానేస్తాను. ఒక చిన్న ముగ్గు వేసి అలా వదిలేస్తున్నాను. ఇంక ఈరోజు వారం రోజుల నుంచి ఎండలే కదా కాస్తున్నాయి, వర్షం ఏం రాదులే అని చెప్పేసి అందంగా ముగ్గు అయితే వేసుకున్నాను. వానదేవుడికి నా ముగ్గు నచ్చితే వర్షం రాదు, నచ్చకపోతే వర్షం వచ్చేస్తుంది అంతే. మీకు విషయం తెలుసా, వానదేవుడికి నా ముగ్గు నచ్చింది, అందుకే అంత మేఘం వచ్చినా కూడా వర్షం రాలేదు. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా టీవీ చూస్తూ లంచ్ అయితే చేసేసి ఇంకా ఈవినింగ్ టైం వరకు సీరియల్స్ అవి చూస్తూ అలా గడిచిపోయిన తర్వాత నాలుగు గంటలకు అలాగా నిన్న ఆశ్రమం దగ్గర నుంచి కనకాంబరాలు అయితే కోసుకొచ్చాను. అవన్నీ కూడా మాల కట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వేద్దామని మాల కడుతున్నాను. అలా మాల కడుతుంటే గోడ మీద నుంచి మంకీ అయితే వచ్చింది. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఒకసారి సడన్గా చూసేసరికి చాలా భయమేసింది. కేక వేస్తే మళ్ళీ అది ఏం చేస్తుందో అని చెప్పేసి స్లోగా అలా లోపలికి వెళ్ళిపోయి గడవేసేసుకున్నాను. అది ఏం చేయలేదులేండి, అలా జాయిగా దిగిపోయి అలా వెళ్ళిపోయింది.
మంగళవారం రోజు హనుమంతుడు అయితే మా ఇంటికి వచ్చాడు. కానీ నేను భయంతో లోపలికి వెళ్ళిపోయి పాపం ఏ ప్రసాదం కూడా పెట్టలేదు. ఇంకా కోతి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా కొబ్బరికాయ చెక్కలు అవి ఉన్నాయని అవన్నీ కూడా పగలు కొట్టేసి ముక్కలు కోసేసాను, రేపు ఎండలో పెడదామని చెప్పేసి. అవి లోపల పెట్టేసి ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా గుమ్మాలు అవి కూడా నీట్గా తుడిచేసుకొని, కొన్ని గిన్నెలు అవి ఉంటే అవన్నీ కూడా నీట్గా తోమేసుకొని సంధ్యాదీపం అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ పనులన్నీ చకచకా పూర్తి చేసేసుకొని
ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకుంటాను. మొన్నటి వరకు వేపాకులు కొంచెం తక్కువగానే రాలేవి. ఈ మధ్యలో చిగురు పట్టేసి ఎక్కువ ఆకులు రాలిపోతున్నాయి. ఉదయం సాయంత్రం కూడా తుడవాల్సి వస్తుంది. గుమ్మాలన్నీ నీట్గా తుడిచేసి ఫ్రెష్ అయిపోయి నేను కట్టిన మాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలా వేసి అలంకరించుకొని దీపం పెట్టుకొని మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం అది చదువుకొని మళ్ళీ పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేశాను. ధూపం ఉదయం వేయడం కంటే సాయంత్రం వేయడం మంచిదని ఒక యూట్యూబ్ ఛానల్ ఆవిడ చెప్తే, ఇంకా అందుకని ఉదయం వేయడం మానేసి సాయంత్రం వేద్దామని ఇప్పుడు అగ్గిరా చేసి గుగ్గిలం, సాంబ్రాణి, అలానే కొంచెం పంచదార, చిన్న ఎండు కొబ్బరి ముక్క అది వేసి ధూపం అయితే వేస్తున్నాను.
ఫస్ట్ దేవుడి మందిరం దగ్గర ధూపం వేసేసి దేవుడి గదిలో అన్ని మూలల ధూపం చూపించి అన్ని గదుల్లో కూడా ధూపం వేసేసి తులసి కోట దగ్గర బయట అంతా కూడా ధూపం వేసేసుకొని ఆ తర్వాత టిఫిన్కి idli వేద్దామని ఇడ్లీలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పుట్నాలు, వేరుశనగ గుళ్ళు, కొంచెం కరివేపాకు అది వేసి ఫ్రై చేసేసాను. అది చల్లారేలోపు idli కూడా పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసాను. కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా మా వారైతే రాలేదు, అందుకని లలిత పుస్తకంలో కొన్ని అమ్మవారి అష్టకాలు అలానే ఈశ్వరుడి అష్టకం అవన్నీ కూడా చదువుకుందామని తీసుకుని అయితే చదువుకుంటున్నాను. ఈ బుద్ధి రోజు ఉంటే బాగుండేది. రోజు కూడా సీరియల్స్ అలా చూస్తూ గడిపేస్తాను. రోజు ఇలా చదువుకుంటే కొంచెం మంచిది కదా. ఈరోజు బుద్ధి పుట్టింది కదా, రోజు అలానే చేస్తానేమో చూద్దాం. ఇంక మా వారు వచ్చేసారు, ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసేసి ఆయన కోసం మజ్జిగ అయితే కలుపుతున్నాను. ఈ vlog ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching friends.